గౌరవ జిల్లా కలెక్టరు మరియు ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు మొత్తం అన్ని కాలువల్లో పూడికలు తీస్తున్నాము. సో ఒక పది రోజుల క్రితము పడిన వర్షానికి ఇక్కడ అక్రమ నిర్మాణాలు ఉండడం వలన మొత్తం నీళ్ళన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చేసి అన్ని ఇల్లులు కూడా ముంపుకు గురైనాయి. సో ఇది పది రోజుల ముందైంది. ఇప్పుడు పెద్ద వర్షం వస్తే మళ్ళీ అదే సిచ్యువేషన్ వస్తుందనే ఉద్దేశంతో సో ముందుగా కాలువల మీద ఉండే అక్రమ నిర్మాణాలను కూడా తొలగిస్తున్నాము.
సార్, మేడా వీధి అయితే ఏమి, గాంధీ చౌక్ అయితే ఏమి ఇలాగే కొనసాగుతూ ఉంటుంది.
అంటే మొదటిగా ఏది కూడా ఫస్ట్ స్టెప్ వేయాలా, మొదటిగా ఇది స్టార్ట్ చేస్తున్నాము. అంచెలంచెలుగా మిగిలిన ఏవైతే కాలువ మీద అక్రమంగా నిర్మాణం అయ్యేసి ఈ డ్రైనేజ్ వాటర్ పోకుండా అడ్డుపడుతున్నారో వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటాం.
కళ్యాణదుర్గం హైడ్రా అనుకోవచ్చా సార్?
అట్లని కాదండి, అది అది వేరే సిచ్యువేషన్, ఇది వేరే సిచ్యువేషను. ఇప్పుడు ఏంటంటే ఇది కొత్తగా అంటే అది వేరు, అది మొత్తము ప్రక్షాళన చేస్తున్నారు, అది దానికి దీనికి సంబంధం లేదు. కేవలం కాలువల మీద ఉండే అక్రమ నిర్మాణాలు మాత్రం తొలగిస్తున్నాము.